Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డుదారులకు సంబంధించి మీ యొక్క సెల్ ఫోన్లకు ఈ మెసేజ్ అనేది వస్తుందండి. సో మీకు ఏ మెసేజ్ వస్తుంది ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఏమేమి ఇచ్చారంటే, తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులపై ముఖ్యమైన అప్డేట్ని అయితే వెల్లడించింది. 1.555 లక్షల కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారండి తెలంగాణ ప్రభుత్వము. ఈ కొత్త రేషన్ కార్డులకు అర్హులైన వారికి మే 25 నుండి వారి యొక్క సెల్ ఫోన్లకు మెసేజ్ సందేశం రూపంలో సమాచారం అయితే అందబోతుంది. అంతేకాకుండా జూన్ 2025 నుంచి కొత్త కార్డులకు సంబంధించి సన్నబియ్యం కూడా పంపిణీ చేస్తారని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల ఎంపిక ప్రక్రియ గ్రామ సభల ద్వారా పారదర్శకంగా జరిగినట్లు అధికారులు అయితే వెల్లడించారు. ఈ కొత్త కార్డులు కలిపి రాష్ట్రంలో రేషన్ కార్డు లబ్ధిదారుల సంఖ్య అనేది 3 కోట్లకైతే చేరబోతుంది. ఈ చర్య ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆహార భద్రతను కల్పించే ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్లు కూడా తెలుపుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కొత్త కార్డులు ఉన్నాయో, అంటే కొత్త కార్డులకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి మనకి ఇక్కడ మెసేజ్లు అయితే వారి యొక్క మొబైల్ నెంబర్లకు మెసేజ్లు వస్తాయండి. మే 25 నుంచి ఈ మెసేజ్లు అనేది వస్తాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మే 25 నుంచి వస్తే కనుక ఆల్మోస్ట్ ఏంటంటే మీకు జూన్ 2025కి ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తాయి. సో ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఏంటంటే మీకు సన్న బియ్యం ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి, సో ఆ సన్న బియ్యం ఏదైతే ఉందో ఆ సన్న బియ్యంని కూడా మీకైతే పంపిణీ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అనేది ప్రతిరోజు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.